Doctor B R Ambedkar Konaseema జిల్లా మండపేట నియోజకవర్గంలోని కపిలేశ్వరపురం మండలంలో డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు వాడవాడలా ఘనంగా జరిగాయి. మండల కేంద్రం కపిలేశ్వరపురం గ్రామంలోని తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ శ్రీనివాస్, ఎంపీపీ కార్యాలయంలో మండల అధ్యక్షురాలు మేడిశెట్టి సత్యవేణి, ఐసీడీఎస్ కార్యాలయంలో సీడీపీఓ గజలక్ష్మి, ఐకేపీ కార్యాలయంలో ఏపీఎం కృష్ణవేణి, పాస్టర్స్ ఫెలోషిప్ కార్యాలయంలో పాస్టర్ నానిబాబు త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించి వందన సమర్పణ చేశారు. ఈ సందర్భంగా ఎంపీపీ మేడిశెట్టి సత్యవేణి, జెడ్పీటీసీ అబ్బు మాట్లాడుతూ మహాత్మాగాంధీ, సుభాష్ చంద్రబోస్, సర్దార్ పటేల్, అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్ వంటి మహనీయుల త్యాగాల ఫలితంగా దేశానికి స్వాతంత్ర్యం లభించిందని పేర్కొన్నారు. యువత స్వాతంత్ర సమరయోధుల జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకుని దేశభక్తి భావాన్ని పెంపొందించుకోవాలని విజ్ఞప్తి చేశారు. తహసీల్దార్ కార్యాలయంలో ఉత్తమ సేవలందించిన వీఆర్ఓలు, వీఆర్ఏలకు తహసీల్దార్ చేతుల మీదుగా ప్రశంసా పత్రాలు అందజేశారు. విద్యార్థులు జాతీయ గీతాలు ఆలపించగా అనంతరం మిఠాయిలు పంచిపెట్టారు. ఈ కార్యక్రమాల్లో M C P D O Rajendra Prasad, R I Arjamma, E O P R D Rayudu Mohan, మండల విప్ మధు, పాస్టర్ రూబెన్, ఏసురత్నం, ఎంపీటీసీలు, వీఆర్ఓలు, వీఆర్ఏలు, ఉపాధ్యాయులు అధిక సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.
Salute. Order. Salute. Order. Salute. Order.
మరి ఈరోజు మన మండల కపిలేశ్వరం మండల ఆఫీస్లో మరి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాం. మరి ఈరోజు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా. మరి మనకి స్వాతంత్రం ఎంతో మంది మహనీయులు పోరాటాలు చేసి ప్రాణత్యాగాలు చేస్తేనే కానీ మనకి ఈ స్వాతంత్రం అనేది రాలేదు. మరి మనందరం కూడా ఈ రోజు స్వాతంత్రం ప్రతి పల్లె పల్లెకు జరుపుకుంటున్నామంటే ఎంతో మహ ఎంతో మంది మహనీయులు త్యాగఫలమే ఈ రోజు మనందరం కూడా ఈ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. మరి అందరం ఎప్పుడు కూడా ఇలాంటి పండుగ వాతావరణాన్ని జరుపుకుంటూ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాను. టైం చాలా ఎక్కువైంది. ఈ భారత రాజ్యాంగ నిర్మాత ఆయన బాబాసాహెబ్ సాహెబ్ అంబేద్కర్ నిర్మించిన రాజ్యాంగం ప్రకారం మనం ఈ ఎంతోమంది త్యాగ ఫలంతో మనం స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తే.
పురస్కరించుకుంటున్న మన సతీష్కి అభినందిస్తూ ఒకసారి అందరూ కరతాళం కోరుతున్నాం.
సతీష్కు నేను వచ్చిన రెండు నెలలు అయింది. ఈ రెండు నెలల్లో కూడా ఏ రోజు ఏ- ఏ- ఎప్పుడు ఏ టైంలో ఫోన్ చేసినా, ఏ టైంలో ఫోన్ చేసినా సరే అందుబాటులో ఉంటూ చక్కగా పై అధికారులకు, అలాగే కింద స్థాయి మన గ్రామ రెవెన్యూ అధికారులకి, అలాగే విలేజ్ సర్వేలకి అందుబాటులో ఉంటూ చక్కగా రైతులకు కూడా ఏదన్నా తప్ప తేడాలు ఉన్నా సరే ఏ విధంగా చేయాలని కూడా తె- తెలియజేస్తూ మంచి సేవ చేస్తున్నందుకు చాలా కంగ్రాచులేషన్ సార్.
Attention.
అందరూ జెండా స్తంభం వైపు.
तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, जागे तव जय गाथा।
Salute.
जनगण मंगलदायक जय हे Bharat भाग्य विधाता।
Down. Order. Salute.
जय हे, जय हे, जय हे, जय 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 हे।
Order. Salute.
जय Hind.
Order.